కొంచెం నష్టం జరిగింది కొంచెం మొత్తం ఆంజనేయ పక్కన ఆంజనేయ దాకా ఇంకా ఆయన ఆగపడే కాబట్టి.
పేరు లక్కర్స్ రాజు, మాది మిట్టపల్లి గ్రామము. నేను ఒక 5 ఎకరాల మొక్కజొన్న వేసినాను. ఈరోజు మార్కెట్కి తీసుకొచ్చాను. ఈ భారీ వర్షం వల్ల దాదాపు ఒక 20 క్వింటాలు మొత్తం కొట్టుకుపోయినాయి. దయచేసి గవర్నమెంట్ మాకు ఏదైనా సాయం చేయాలి. అపార నష్టం జరిగింది. దయచేసి గవర్నమెంట్ మాకు సాయం చేయాలి.
నా పేరు దుర్గయ్య. మా మక్కలన్నీ కొట్టుకుపోయినాయి.
అది పరదేరి పడవలు వాడకు పరదేరి.
కొంచెం నష్టం జరిగింది కొంచెం మొత్తం ఆంజనేయ పక్కన ఆంజనేయ దాకా ఇంకా ఆయన ఆగపడే కాబట్టి.
ఈడ మన కళ్ళంలా మీదికి.
పేరు లక్కర్స్ రాజు, మాది మిట్టపల్లి గ్రామము. నేను ఒక 5 ఎకరాల మొక్కజొన్న వేసినాను. ఈరోజు మార్కెట్కి తీసుకొచ్చాను. ఈ భారీ వర్షం వల్ల దాదాపు ఒక 20 క్వింటాలు మొత్తం కొట్టుకుపోయినాయి. దయచేసి గవర్నమెంట్ మాకు ఏదైనా సాయం చేయాలి. అపార నష్టం జరిగింది. దయచేసి గవర్నమెంట్ మాకు సాయం చేయాలి.
నా పేరు దుర్గయ్య. మా మక్కలన్నీ కొట్టుకుపోయినాయి.
అది పరదేరి పరదేరి పడలను గల్లివాడకు పరదేరి.
కొంచెం నష్టం జరిగింది కొంచెం మొత్తం ఆంజనేయ పక్కల ఆంజనేయ దాకా ఇంకా ఆయన ఆగపడే తలపెంచు కాబట్టి మిషన్ కానీ ఆగదు.
ఈడ మన కళ్ళంలా మీదికి.
మనం ఇంకా.